Hallelujah, hallelujah.
బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ ఆగస్టు నెల 2వ తారీఖు శుక్రవారము ఉదయకాల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు ఉదయకాలపు వాగ్దానమును దేవుడు మన బలపరిచే ఆ యొక్క గొప్ప మాటల కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఆకాశముని సింహాసనమయ భూమిని పాదపీఠము తండ్రి. దేవ, సమస్తమును సృజించిన సృష్టికర్త నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్న తండ్రి నాయన, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే వేకువజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి వాటి ప్రకారంగా బ్రతుకుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును నాయన, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, హాస్పిటల్లో తండ్రి నాయన ఏ వసతి లేకుండా తండ్రి నాయన ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి అందరికీ కూడా తండ్రి ఎవరొకరు మీరు ప్రేరేపించి వారికి అన్ని కూడా తండ్రి నాయన మీరే సమకూర్చమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవాది దేవుని మహాకృప ఆయన యొక్క సంకల్పాన్ని బట్టి ఈరోజు ఇంత గొప్ప స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టినందుకు ఆయనకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఆల్రెడీ దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము 91వ కీర్తన, 91వ కీర్తన 11, 12 వచనంలో ఉన్న మాట, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకును ఆయన నిన్ను గురించి ఆయన దూతలను ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అన్న వాగ్దానము ఎవరికి అని అంటే, ఎవరు ఆ యొక్క వాగ్దానం పొందుకోవడానికి అర్హులు అని మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు దానియేలు గారి జీవితంలో మనం వెళ్ళాము. ఇప్పుడు దానియేలు గారి జీవితంలో మనం వెళ్ళినప్పుడు ఎన్నో సత్యాలు, ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనం నేర్చుకుంటున్నాము. మనం కూడా మన జీవితంలో ఈ వాగ్దానం పొందాలి అని అంటే ఎవరిని ఫాలో అవ్వాలి?
చెప్పండి, ఎవరిని ఫాలో అవ్వాలి? దానియేలు గారి జీవితం ఎలా ఉందో పరిశీలన చేస్తున్నాము. ఆ జీవితాన్ని బట్టి ఆయన ఏం పొందుకున్నాడు, దానియేలు గారు బ్రతికిన ఆ జీవితాన్ని బట్టి ఆయన ఏం పొందుకున్నాడు, ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలి అన్న విషయం మీద మనం ముందుకు వెళ్తూ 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 ఉండగా దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో ప్రారంభం నుంచి మనం చదువుకుంటూ వస్తున్నాం. ఆయన యూదుడు, చెరపట్టబడ్డాడు. ఈ రాజ్యానికి ఆయన చెరపట్టబడి వచ్చినవాడు. ఈ రాజ్యంలో ఉండేవాడు కాదు అతను, పరాయి దేశస్థుడు. అయినప్పటికీ కూడా రాజుగారి మన్ననలు, రాజుగారు ఎంతో గొప్పగా దానియేలు గారిని ఉన్నతమైన స్థాయిలో పెట్టడం, ఇవన్నీ మనం చూసుకుంటూ వస్తాం. ఎందుకు ఆ ఉన్నతమైన స్థాయిలో రాజుగారు పెట్టారని అంటే, దానియేలు చాలా చాలా మంచివాడు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం దేవుడు నమ్ముకున్నాము, క్రీస్తు నమ్ముకున్నాము అని అనేసుకుంటాం, కానీ మనలో ఏ మంచితనం ఉండదు, మనలో ఎలాంటి ప్రేమ కనపరచలేము, మనము ఎలాంటి ప్రేమను చూపించలేము, వేషధార ప్రేమ చూపిస్తాం. కానీ ఇక్కడ దానియేలులో అది లేదు. ప్రేమ దేవుని వల్ల మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. యథార్థమైన ప్రేమ, యథార్థంగా బ్రతకడం, ఆయన ఒక్కటే ఒకటి ఆధారం, నా దేవుడే నాకు ఆధారం. ఆయన బట్టే ఆయన బ్రతుకు ముందు కొనసాగుతుంది, ఆయన బట్టే ఆయన సమస్తము చేస్తున్నాడు. ఒకటే మాట నేను బాగా చెప్పాలంటే, దానియేలు గారు తన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పేసుకున్నాడండి. ఇది నా చిత్తం కాదు, నా ఇష్టం కాదు, నా తండ్రి ఎలాగైతే నన్ను బతకమన్నాడో అలాగే నేను బతుకుతాను అన్న ఒక దృఢమైన నిర్ణయం, దృఢమైన సంకల్పం తీసుకుని ముందు కొనసాగుతూ కొనసాగుతూ ఉండగా దానియేలుకి ఒక చిక్కు ఎదురొచ్చింది. దానియేలు నాశనం చేయాలని ఒక ప్లాన్ అక్కడ ఉన్న వారికి, తన తోటి పనివారికి ఈర్ష కలిగింది, అసూయ కలిగింది. దానియేలుని నాశనం చేయాలన్న ఒక బుద్ధి కలిగింది. అప్పుడు ఏం జరిగింది అనేది మనం చూసుకుంటూ వస్తున్నప్పుడు, సరే దానియేలుని నాశనం చేయాలనుకున్న వీళ్ళు చూశారు ఏ తప్పు పడదామా అని, కానీ ఏ తప్పు దొరకట్లేదు ఆయనకి. మరి ఎలా? ఓకే, దేవుని విషయంలో తప్ప ఏ తప్పు చేయడు. ఇప్పుడు దేవుని విషయంలో తప్పు చేయడం ఏంటి అని అంటే, దేవునికి ప్రతిరోజు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ఆ ప్రార్థన కట్ చేయాలి, లేదా ఆ ప్రార్థన బట్టి ఏదో ఒక నింద దానియేలు మోపాలి. రాజుగారి దగ్గరికి వెళ్ళారు, ఆయన చదువుకున్న మనకి జ్ఞాపకం చేస్తున్నారు. రాజుగారి దగ్గరికి వెళ్ళారు, అయ్యా నువ్వు గొప్ప పేరు సంపాదించాలంటే ఒక గొప్ప నువ్వు శాసనం ఒకటి రాయాలి. ఏంటది? 30 రోజుల వరకు ఎవరు ఎవరిని ఎవరిని ఏం అనకూడదు, ఏ దేవుడికి మొక్కకూడదు, నీ దగ్గరికి వస్తే నువ్వు ఇది చేయాలి, అప్పుడు నీ పేరు మారుమోగిపోతుంది అంటే సరే ఒకవేళ రాకపోతే మొక్కితే ఏంటి అని అంటే సింహపోలే మరణ శిక్ష. రైట్, శాస్త్రం రాసేసాడు, సంతకం పెట్టేశాడు. పెట్టిన తర్వాత ఆ శాసనం రాయబడిందని దానియేలు తెలుసు, ఎందుకంటే ఆయన కూడా అక్కడ ప్రాముఖ్యుడు కదా. తెలిసిన తర్వాత ఆయన సర్లే ఎందుకులే తలకపోటు, ఎందుకులే ఈ బాధ, ఎందుకులే ఇది, సరే 30 రోజులు కూడా ఇంక ఏ పని చేయకుండా, ఇంకా దేవుడికి ప్రార్థన చేయకుండా ఉంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా, సర్లే అని అనుకోలేదు ఆయన. అబ్బే లేదు లేదు, ఒకవేళ శాసనం రాసినా పర్లేదు, నన్ను తీసుకెళ్ళి సింహబోలు వేసేసినా పర్లేదు, ఏమైనా పర్లేదు, నేను మట్టుకు నా దేవుని సేవించడం మానను అని వాళ్ళ గుండా వెళ్తాడు, తన గదిలోకి వెళ్తాడు, యెరూషలేము తట్టు కిటికీ తలుపు తెరిచి ఉండగా మోకరిస్తాడు, ప్రార్థన చేస్తాడు, దేవుడు బ్రతిమాలుకుంటాడు. ఇది చూస్తారు. చూసి వెంటనే రాజుగారి దగ్గర బయలు ఇదంతా కూడా 6వ అధ్యాయము 11 వచనం కానీ ఉంటుంది, జగత్ చదువుకోండి. తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్తారు వాళ్ళు, అయ్యా నువ్వు ఒక శాసనం రాశావు, కానీ ఆ శాసనాన్ని నువ్వు ఇష్టపడిన ఒక ఆయన నేను చేయట్లేదు, అవునా? అయితే కోపడ్డాడు. కోపడిన తర్వాత సరే ఎవరు ఆయన? దానియేలు. కానీ దానియేలు అంటే చాలా ఇష్టం రాజుగారికి. వెంటనే దానియేలు గురించి కాపాడాలని ఆయన చూస్తాడు, కానీ అక్కడ జరగదు. కానీ అతను కాపాడాలని అనుకుంటున్నాడన్న విషయం అందరికీ తెలుసు కాబట్టి రాజుగారి దగ్గరికి వెళ్తాడు. అయ్యా నువ్వు ఒకసారి శాసనం రాస్తే దాన్ని రద్దుపరచగలవాడు ఎవడు కూడా లేడు కదా. అవును లేడు, రైట్, అయితే అర్జెంటుగా దానియేలు తీసుకొచ్చేస్తాము, సింహబోలు వేసేస్తాము. వేసేయండి, తీసుకొచ్చారు, సింహబోలు వేసేసారు. వేసేసిన తర్వాత కూడా డౌట్ వచ్చింది వాళ్ళకి. సింహపు బోనులో వేసేసిన తర్వాత కూడా రాజుగారు దానియేలుని కాపాడతాడు అన్న ఒక అనుమానంతో ఆ ముద్ర, రాజముద్ర, అన్ని ముద్రలు కూడా వేసేసారు ఆ రాయి మీద. అంటే ఎవరు తీయడానికి వీళ్ళు తీస్తే వాడికి కూడా కఠిన శిక్ష. రైట్, ఇలా జరిగిన తర్వాత రాజుగారు ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు ఇంకా ఏమి తిండు, నైట్ ఉపవాసం ఉన్నాడని రాయబడుతుంది. అక్కడ ఏ సందడి లేకుండా ఆయనకి నిద్ర పట్టదు పాపం రాజుగారికి. అప్పుడు చూడండి, దానియేలు గారు సింహం బోనులో ఆయనకు వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? ఏ అందరిలాగే ఆయన కూడా ఆ మొక్కకుండా రాజుగారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా, 30 రోజులు ఉండలేడా ప్రార్థన లేకుండా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు ప్రార్థన అంటే చేయలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారండి. అందుకే మనం ప్రతిఫలం పొందలేకపోతున్నాం. ప్రార్థన అంటే భయం, ప్రార్థన అంటే చేయలేరు, ప్రార్థన అంటే వణుకు. కానీ ఇలాంటి ప్రార్థన చేయలేని వారి బ్రతుకులు బాగోవండి. నిత్యము ప్రార్థన చేయి. నిజంగా దానియేలు ఎందుకు అంత బలమైన వాడిగా మారిపోయాడు, అంత ధైర్యవంతుడిగా మారిపోయాడు, అన్న ఉన్నతమైన వాడిగా మారిపోయాడు అని అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, దానికి కేవలం కారణం ప్రార్థనా జీవితం. నా ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి ప్రార్థనా జీవితం ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో మన కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ ధైర్యంగా ఉంటాం. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. దేవుని నమ్ముకున్నామండి బాధలు పోలేదు, దేవుని నమ్ముకున్నామండి అప్పులు తీరలేదు, దేవుని నమ్ముకున్నామండి రోగం పోకపోయినా పర్లేదు, ఉన్నా పర్లేదు అన్న ఒక ధైర్యం మనకు వస్తుందండి. అలాంటి ధైర్యం మనకి ఇక్కడ చూపిస్తున్నాడు దానియేలు గారు. అయ్యా, నేను నా దేవుణ్ణి విడిచిపెట్టను, నా దేవుని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, మీరేం చేసుకున్నా నిలబడ్డాడు. సింహపు పడేశాడు. రాజుగారికి నిద్ర పట్టలేదు. అప్పుడు రాజుగారు ఎంతో బాధపడుతున్నాడు. అయితే అక్కడ జరిగిన ఒక ఆలోచన, ఒక మంచిది చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 18 వచనం. అంతటి రాజు నగరంలోకి వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతను నిద్రపట్టకపోయాను. తెల్లవారుజామున రాజు వేగరమని లేచి సింహముల గృహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గృహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగెను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక అద్భుతమైన అద్భుతమైన మాట ప్రేమ దేవుడు వారి. రాజు నిద్ర పట్టలేదట. తెల్లవారుజామున లేచి వచ్చేసాడు సింహపు గృహ దగ్గరికి. వచ్చి చూడండి ఎంత నమ్మకమో. ఎవరికి? దానియేలు పక్కన పెడదాం, రాజుకి దానియేలు సేవించుతున్న దేవుడు గొప్పవాడు. నిజానికి చెప్పాలంటే దానియేలు సింహంలో వేసేసిన తర్వాత ఇంక బ్రతికే ఛాన్సే లేదు. అవి పడుతూ పడుతూ ఉండే దానియేలు గారికి ఎందుకు పడుతూ ఉండగానే సింహాలు తినేస్తాయి. కానీ చూడండి రాజుగారి నమ్మకం అంటే దానియేలు సేవిస్తున్న దేవుడు గొప్పవాడు నిజమే. ఎవడైనా నిన్ను చూసినప్పుడు, నీ భక్తి చూసినప్పుడు, ఇదిగో ఇతన్ని కాపాడుతున్నది తన దేవుడే యేసుక్రీస్తు ప్రభువారే అని ఎలుగెత్తి చెప్పేలా నీ బ్రతుకుండాలి. ఉంటుందా?
వేషధారణ బతుకు బతుకుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. రోజు ఉదయాన్నే హెచ్చరిక మాటలు మీకు ఎందుకు తెలియజేస్తున్నాడు దేవుడు అని అంటే, నీ బ్రతుకు ఎలాగుంది, నీ బ్రతుకును బట్టి దేవుడు నామానికి మహిమ రావాలి, వస్తుందా?
దీవించిన నామాన్ని
అరే యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నాడ్రా, ఆదివారం చర్చికి వెళ్తాడ్రా, శుక్రవారం చర్చికి వెళ్తాడ్రా, ఉదయాన్నే ప్రార్థన చేస్తాడ్రా, వీడి బ్రతుకు బాగుందిరా.
అలాగే మన చెల్లెల కుటుంబాన్ని
అది ఎలా చేయడమే కాకుండా తన బ్రతుకులు ఇవన్నీ చూపిస్తాడు. ప్రేమ ఉంది, జాలి ఉంది, మంచితనం ఉంది అని నువ్వు అనిపించుకుంటున్నావా?
వారి కుటుంబాన్ని
లేదా వేషధారణ బతుకు బతుకుతున్నావా? మనుషులు మెప్పించే బతుకు బతుకుతున్నావా? చూడండి, ఇక్కడ రాజుగారు నమ్మాడు దేవుణ్ణి. ఎవరిని బట్టి? దానియేలుని బట్టి. ప్రేమ దేవుని వారులారా, మరి నిన్ను నన్ను బట్టి ఎవరు నమ్మగలుగుతున్నారా? ఈరోజు ఉదయాన్నే దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇదిగో నీ మార్గములన్నింటినీ కాపాడు, తన దేవదూతలకు నీకు రాయి తగలకుండా నిన్ను కాపాడుటకు తన దేవదూతలు వచ్చి పట్టుకుంటే వాగ్దానం నీ బ్రతుకులో నెరవేరాలి అని అంటే, నువ్వు ఇదిగో దానియేలు గారు బతుకున్నట్టు బతికే జీవితం నీకుందా? ఆ దమ్ము నీకుందా? ఆ ధైర్యం నీకుందా? ఆలోచించండి. ఆదివారం మందిరానికి వెళ్ళిపోవడం, శుక్రవారం మందిరానికి వెళ్ళిపోవడం, ప్రార్థన చేయడం ఇది గొప్పతనం కాదు. బతుకులో చూపించాలి. ఆ ధైర్యం నీకుండాలి. బయట చూసే వారందరూ కూడా బలా నమ్మకమైన మంచి దాసుడిగా నువ్వు బతుకుతున్నావురా నీ దేవునికి అని వారి నోట, అన్యుల నోట మన మాటలు మన గురించి వినిపించాలి. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. దానియేలు గురించి ఎవరు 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 మాట్లాడుతున్నారండి? రాజుగారు మాట్లాడుతున్నారండి. దానియేలు, నువ్వు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించునా అని అడిగాడండి. పాపం ఎగిరి లేచేసాడట, పరిగెత్తుకొచ్చేసాడట. దానియేలు, దానియేలు, నిన్ను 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 కాపాడాడా నీ దేవుడు?
కూడా
కాపాడాడా నీ దేవుడు అంటే ఏమన్నాడు చూడండి ఒక్కసారి.
నడిపించి
ఏమన్నాడో చూడండి, 21, 28 అని చదువుతున్నా. అతడు గృహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, రాజుగారు జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, అబ్బాయి ఏం పిలుస్తున్నాడండి? ఆ దేవుణ్ణి ఏమని పిలుస్తున్నాడండి రాజుగారు? జీవము గల దేవుడికి సేవకుడు అయిన దానియేలు. అబ్బా ఏం పేరండి, ఎంత గొప్ప బ్రతుకండి దానియేలుది. మనల్ని అలాగే ఎవరు పిలుస్తున్నారండి? నువ్వు సర్వోన్నతుడు అయిన దేవునికి సేవకుడు అని ఎవరన్నా మనం పిలుస్తారండి? అలా పిలిచే బ్రతుకు మనలో ఉందా అండి? ఒక్కసారి ఉదయకాల సమయాన్ని ఆలోచించండి. మన బ్రతికే బ్రతుకును బట్టి దేవుని నామానికి మహిమ వస్తుందా, అవమానం వస్తుందా? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనల్ని బట్టి దేవుడికి అవమానం రాకూడదండి, మనల్ని బట్టి దేవుడికి బాధ కలగకూడదండి, మనల్ని బట్టి దేవుని ఎవరు కించపరచకూడదండి. అలాంటి బ్రతుకు మనకు ఉండాలండి. దానికి ఉదాహరణ దానియేలు గారండి. దానియేలు గారిని రాజుగారు పిలుస్తున్న పిలుపేంటో తెలుసా? జీవము గల దేవుడికి సేవకుడు అయిన దానియేలు.
దానియేలు ఏమంటున్నాడు ఇక్కడ? పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడైన నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను.
నీకున్నదంతా ఏముందని ఏమన్నా మనముందని
అతన్ని అడిగాను. అడిగిన తర్వాత దానియేలు నుంచి జవాబు వచ్చింది. గుర్తుపెట్టుకోండి ఒకసారి. అడిగిన తర్వాత దానియేలు నుంచి జవాబు వచ్చింది. రేపు ఉదయాన్నే మనం ధ్యానం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెలా బ్రతుకుతున్నావు?
వరమన్నా
నీ బ్రతుకు ఎలాగుంది? నీ బ్రతుకును బట్టి అనేక దేవుని మహిమపరుస్తున్నారా, దేవుని అవమానపరుస్తున్నారా? గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దానియేలు అయితే రాజుగారే అన్నాడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు అని. అట్టిగా నీ బ్రతుకును బట్టి దేవుని మహిమపరిచే స్థితిలో ఉన్నావా లేదో మీరు ఆలోచించి అర్థం చేసుకోండి. రేపు ఉదయకాల సమయమునే రాజుగారి వేసిన ప్రశ్నకు దానియేలు గారి జవాబు ఏ రీతిలో ఉందో రేపు ఎక్కువ మళ్ళీ మనం మాట్లాడుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకుని సాయంకాలం వరకు నీ అపారమైన కలిగిన దాచి కాచి కాపాడిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఇదిగో ఎంతవరకు మీరు మాతో మాట్లాడిన బలపరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాలను బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని అన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముల నుండి సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. God bless.